Daiva Stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.
శ్రీ సదాశివ సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. చైతన్యం బదినీవె శర్వ జగతిన్ సర్వేశ రామేశ్వరా త్రాతా తల్లియు తండ్రి వీవె అభవ దాక్షిణ్యమూర్తి హరా ప్రీతిన్ బ్రోతువు పిల్చిన పల్కి వెసన్ విశ్వేశ్వరా శంకరా చేతుల్మోర్తును భక్తి నిత్యము, చేతుల్మోర్తును భక్తి నిత్యము శివా చిద్రూప బ్రోవంగదే. చైతన్యం బదినీవె శర్వ జగతిన్ సర్వేశ రామేశ్వరా చేతుల్మోర్తును భక్తి నిత్యము శివా చిద్రూప బ్రోవంగదే. ఆ ఆ ఆ
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనం.
జ్యోతి వినీవె షణ్ముఖ విశిష్ట మహోజ్వల జ్ఞానదీప్తి నీ ఖ్యాతి జగత్సమాదరము క్రౌంచధరాధరవాస జ్ఞానదా సేతును సన్నుతిన్ కరుణ స్వీకరణంబును సలిపి బ్రోవుమా వీత భయున్ను నర్చి రణవీర కుమార మయూరవాహన. ఆ ఆ
శ్రీ హనుమాన్ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము.
కపివీరాగ్రణీ రామభక్త హనుమా కారుణ్యధామానతుల్ విపినం బందున రావణుండగట పృథ్వీసూతి గుంపోవుచున్ తపింపంగను చేయగాంచి పురబున్ ధ్వంసంబు చేయంగా నిన్ కపిగాదీశ్వరు నందిగాదలచే కామేశ భక్తుండును. కపివీరాగ్రణి రామభక్త హనుమ కారుణ్యధామ నతు. ఆద ఆ ఆ.